మూసీ రివర్ బెడ్లో సర్వే షురు. ఇక్కడ ఏం జరగనట్టు రాసుకొచ్చింది ఇక్కడ. అక్కడేమో తిరగబడి తనుదామని వాళ్ళు రెడీ అయితే ఇక్కడ ఏ తనేటట్టు లేరు, వాళ్ళే ఎదురుగా ఏ ఇల్లు తీసుకొని పో. ఇగో ఇక ఇక్కడ నవ్వుకుంటా ఖాళీ చేసినట్టు ఒక ఫోటో రాసి ఫోటో పెట్టింది ఇక్కడ. ఇంటి తాళాలు వాళ్ళే ఎదురుంగిస్తానట. అయ్యా ఎంత మహానుభావుడు అయ్యా, మాకు వేరే దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇస్తాను చాలు, ఇది మహాభాగ్యం, ఇగో ఇల్లు తాళం తీసుకో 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 అని ఇచ్చినట్టు తీసుకొచ్చింది. అయితే ఇక్కడ కూడా మూసీ రివర్ ఫ్రంట్ పక్కన ఉన్న కుటుంబాలు కూడా ఎవరైతే గుడిసెలు వేసుకొని ఉన్నారో వాళ్ళు గుడిసెపోతే అంటే డబుల్ బెడ్రూమ్ వస్తుందంటే సంతోషంగా ఇచ్చేస్తాను. ఎవరైతే మూడు మూడు అంతస్తులు నాలుగు నాలుగు అంతస్తులు బిల్డింగ్లు కట్టుకున్నారో వాళ్ళు నా బొత్సు ఇయ్యం మేము అంటారు. వాళ్ళు అస్సలు ఇయ్యం మేము, అవసరమైతే మిమ్మల్ని దన్నుతాము, లేకపోతే మేము చస్తాము, కానీ మీకు ఇయ్యం రా బాయ్ అంటాను. అంటే మనం చెప్ మనం వాళ్ళ మాటలలో మనం చెప్తాం అది. అక్కడ వాళ్ళను ఒప్పించి ఖాళీ చేయిస్తున్న స్పెషల్ టీం సిగ్గుండాలి. అక్కడ ఎంతమంది ఎంతమంది ఎదురు తిరుగుతాను, ఎవరు ఇస్తాను అది చెప్పు. కోట్లకు కోట్లు పడిగినెత్తిన వాళ్ళు ఎవరు కూడా అక్కడ ఇండ్లు ఇస్తలేరు. నిరుపేదలుగా ఉన్న వాళ్ళు మాత్రం ఇస్తాను, ఎందుకంటే వాళ్ళకు పక్కా ఇల్లు వస్తుందనే ఒక ఆశతోటి వాళ్ళు ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు కొనుక్కునేవి కాదు, వాళ్ళు ఏదో రాత్రి పోయి జాగేసుకొని ఇంత పడుకున్నాయే. అవి ఈ ఇల్లు చూడొచ్చు, ఇక్కడ చిన్నగా ఉన్నది ఈ ఇల్లు, ఈ తల్లి ఇల్లు చిన్నగా ఉన్నది. ఇక్కడ ఇల్లు చూడిగా, ఇప్పుడు ఈ తెలంగాణ పేపర్లు వేసిన ఇల్లు చూడు, ఇది చూడు ఎట్లా వెలిగిపోతుంది ఆ ఇల్లు. జూబ్లీహిల్స్లా కట్టుకున్నట్టు కట్టుకున్నారు ఇక్కడ ఇల్లు, జూబ్లీహిల్స్లా కట్టుకున్నట్టు కట్టుకున్నారు. ఈ బిల్డింగ్లు చూడు ఎలా చూస్తే జూబ్లీహిల్స్ బిల్డింగ్లు అనుకుంటారు వీటిని. ఎగ్గి వీళ్ళు ఇస్తారా ఇండ్లు? వీళ్ళు ఇయ్యరు. కాబట్టి ఇయ్యని వాళ్ళంతా ఇక్కడ కార్లే ఉన్నాయి ఒక్కొక్క ఇంటి ముందట పెద్ద పెద్ద కార్లు, వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇయ్యరు. ఇక పాపం వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఇండ్లు లేని వాళ్ళు, గుడిసెలలో ఉండేటోళ్ళు లేదా చిన్నగా ఇటుక పిల్లలు పెట్టుకొని ఉండేటోళ్ళు ఇస్తాను తాళం చేయులు. ఇక చూడు ఎంత రాసుకొచ్చిండో. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పదకొండు కుటుంబాల తరలింపు, అంటే వాళ్ళకి ఇండ్లు లేని వాళ్ళని తరలిచ్చిండ్రు అక్కడ. గండిపేట ఏరియాలో ముప్పై రెండు షెడ్లను స్వచ్ఛందంగా కూల్చేసుకున్న నిర్వాహకులు. షెడ్లు అంటే అర్థం చేసుకోవచ్చు మనం, గుడిసెలు రేకులు పెట్టుకుంటారు పాపం, ఆ రేకులలోనే తింటారు, ఆ రేకులు ఇంకో రేకులు వేసుకుని అటు బాత్రూము అవి అంత ఉంటాయి. ఇప్పుడు వీళ్ళకి సంతోషమే, ఎందుకంటే ఈ దెబ్బతోటి అన్న మాకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి రా బాయ్ అనేది సంతోషం. మరి బిల్డింగ్లు కోట్ల కోట్ల బిల్డింగ్లు పెట్టి కట్టుకున్నాడు ఎందుకు తింటాడు తాత? వాళ్ళు తన్నుతారు అక్కడ లొల్లి అవుతుంది ఆగు జర.